గత నాలుగు నెలల నుంచి ఈ రాష్ట్ర ప్రజలందరూ చూస్తూ ఉన్నారు. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో ప్రభుత్వం మేమిచ్చిన ఆరు గ్యారంటీలతో పాటు మేనిఫెస్టోలో అనేక అంశాలను ఒక్కటి తర్వాత ఒకటి అమలు చేసే కార్యక్రమం చేస్తూ ఉన్నాం. ఈరోజు మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం, ఇదే గ్రేటర్ హైదరాబాద్కు సంబంధించి, ఇదే రంగారెడ్డి జిల్లాకు సంబంధించి, యావత్ రాష్ట్రానికి సంబంధించిన పేద వర్గాలకు సంబంధించి ఈ పది సంవత్సరాల కాలహయంలో ఒక్క తెల్ల రేషన్ కార్డు రాలేదు. మాకు తెల్ల రేషన్ కార్డు కావాలి అని ఆలోచన చేస్తా ఉన్న ప్రతి ఒక్కరికి మేము చెప్తా ఉన్నాం, ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో రేపు సునీతా మహేందర్ రెడ్డి గారు ఎన్నికైన తక్షణమే తెల్ల రేషన్ కార్డు మరి ఎవరికైతే అర్హులైన నిరుపేదలు ఉన్నారో తెల్ల రేషన్ కార్డులు ఇచ్చే బాధ్యత ముఖ్యమంత్రి గారు తీసుకునే కార్యాచరణలో ఉన్నారని మనవి చేస్తా ఉన్నాం. ఈరోజు ఇక్కడ ఉన్న లక్షలాది మందికి యువతకు సంబంధించి ఇప్పుడే మా సోదరులు హరివర్ధన్ రెడ్డి గారు, వజ్రేష్ గారు చెప్పారు. ఈరోజు ఈ ప్రాంతానికి సంబంధించి ఒక ఇండస్ట్రియల్ కారిడార్ని అభివృద్ధి చేయాలని కాంక్షతో వారు చెప్పిన ఆలోచన మేరకే, ముఖ్యమంత్రి గారి ఆలోచన మేరకు మొత్తం హైదరాబాదు నాలుగు దిక్కుల కూడా రేపు రాబోయే కాలములో ఒక IT హబ్ను, అదేవిధంగా ఒక ఇండస్ట్రియల్ హబ్ను, ఉపాధి కల్పించే పరిశ్రమలు నెలకొల్పాలని మన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ముఖ్యమంత్రి గారి ఆలోచన ముందుకు తీసుకెళ్లే కార్యాచరణ తీసుకు.